Hi viewers, welcome to our channel. నిరుద్యోగులకు శుభవార్త. మెట్రోలో భారీగా రిక్రూట్మెంట్ అయితే జరుగుతుంది. ఏకంగా 2.8 లక్షల జీతంతో ఈ ఉద్యోగాల భర్తీకి అయితే నోటిఫికేషన్ అయితే వచ్చింది. పూర్తి సమాచారం తెలుసుకునే ముందు మన ఛానల్ని కొత్తగా ఎవరైనా విజిట్ చేస్తే తప్పకుండా ఛానల్ని లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే, రైల్వే జాబ్ మీ కల అయితే మెట్రో నుంచి అయితే బంపర్ ఆఫర్ అయితే వచ్చింది. దీన్ని సులభంగా దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. అందులో మీరు లక్షల్లో జీతం పొందవచ్చు. మీకు ఉన్న అనుభవం సరిపోతే సింపుల్గా అయితే దరఖాస్తు చేసుకోవచ్చు. మెట్రో భారీ నోటిఫికేషన్ విడుదలైతే చేసింది. ఎంపిక అయితే 2.5 లక్షల జీతం పొందొచ్చు. మేనేజర్ పోస్టులకు దరఖాస్తు స్వీకరణ అయితే చేపట్టింది. ఆసక్తి ఉన్న అభ్యర్థులు డిసెంబర్ 19లోగా దరఖాస్తు చేసుకోవచ్చు. నోయిడా మెట్రో అధికారిక వెబ్సైట్ అయిన nmrcoindia. ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. మీకు అర్థం అవ్వకపోతే పాస్ చేసి చూడండి. మీరు అప్లై చేసుకోవాలనుకుంటే నోటిఫికేషన్ క్షుణ్ణంగా చదవాలి. అప్లికేషన్ పూర్తిగా నమోదు చేసిన తర్వాత సంబంధిత పత్రాలను కూడా చివరి తేదీలోగా అడ్రస్కు పంపించాలి. దీన్ని స్పీడ్ పోస్ట్ లేదా కొరియర్లో పంపించవచ్చు. ఆన్లైన్లో కూడా దరఖాస్తు చేసుకునే విధానం అందుబాటులో అయితే లేదు. వయోపరిమితి వచ్చి నోయిడా మెట్రో రిక్రూట్మెంట్ 2024 దరఖాస్తు చేసుకున్న వారి వయస్సు 56 ఏళ్ళు మించకూడదు. ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకున్న వారి పోస్టులకు ఎంపికైతే 1,20,000 నుంచి 2,80,000 వరకు జీతం ఉంటుంది. నోయిడా మెట్రో రిక్రూట్మెంట్ దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు డిగ్రీ లేదా తత్సమాన electrical, mechanical, electronics communications, electronics communication, electronics engineering ప్రభుత్వం గుర్తింపు పొందిన యూనివర్సిటీ లేదా ఇన్స్టిట్యూట్ నుంచి పట్టా పొంది ఉండాలి. నోయిడా మెట్రో రిక్రూట్మెంట్కు దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు కనీసం 17 ఏళ్ళు గ్రూప్ లేదా ఏ ఎగ్జిక్యూటివ్ ఎక్స్పీరియన్స్లో మెట్రో రైల్లో కలిగి ఉండాలి. Railway RTSS applications, operations, safety and application training పొంది ఉండాలి. ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు అర్హత, అనుభవం ప్రకారం ఎంపిక చేస్తారు. షార్ట్లిస్ట్ చేసే అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ విధానం అయితే ప్రక్రియకు ఆహ్వానిస్తారు. ఇందులో రాత పరీక్ష లేదా పర్సనల్ ఇంటర్వ్యూ నిర్వహిస్తారు. ఇందులో వారి నైపుణ్యానికి పరీక్ష అవుతూ ఉంటుంది. అనుభవం, స్కిల్, ఫిజికల్ ఎలిజిబిలిటీ టెస్ట్ అయితే ఉంటుంది. వీటికి కావాల్సిన ధృవపత్రాలు వచ్చి మీ ఎడ్యుకేషన్కి సంబంధించి ధృవపత్రాల కాపీలు, appointment letter, joining letter, increment letter, promotion letter, ప్రస్తుత పే స్కేల్కు సంబంధించి ఆఫీసు ఆర్డర్, ప్రస్తుత పే స్కేల్కి సంబంధించి ప్రమోషన్ లెటర్ కూడా ఉండాలి. సర్వీస్ సర్టిఫికేట్ లేదా అనుభవ ధృవీకరణ పత్రం, ఉద్యోగంతో పాటు గతంలో పనిచేసిన సర్టిఫికెట్లు, పే స్లిప్ చివరి 3 నెలలకు సంబంధించిన పత్రాలు, NOC, vigilance clear certificate, department certificate కలిగి అయితే ఉండాలి. సో చూసారు కదండి, ఇదండి అప్డేట్. మరిన్ని ప్రభుత్వ ఉద్యోగ సమాచారం కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.